డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం రామచంద్రాపురం మండలం వెళ్లసావరం పంచాయతీ పరిధిలో జగనన్న కాలనీలో పేదల కోసం ప్రభుత్వం వారు నిల్వ ఉంచిన ఇసుకను రాత్రికి రాత్రే సుమారు మూడు వేల టన్నులు మటమాయం చేశారు. దీనికి కారణమైన వారిని వెంటనే కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని వైసీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని కార్యకర్తలు అందరూ ఘటనా స్థలానికి చేరుకుని ఆందోళన చేశారు.
వర్షం పడుతుందో పక్కన పిలవగానే వచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, సాధారణంగా వర్షం పడే టైంలో నేను పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెడదాం అనుకున్నా, కానీ ఈ నియోజకవర్గంలో గత రెండున్నర సంవత్సరం రెండున్నర నెలల నుంచి, అంటే ఈ ప్రభుత్వం ఏర్పడి డెబ్బై ఐదు రోజుల నుంచి ఏం జరుగుతున్నాయో ఏం జరుగుతుందో ఒక్కసారి రామచంద్రాపురం నియోజకవర్గ ప్రజలకు చూపించాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఈ లేఅవుట్లో ఇక ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. చాలా సంతోషం పిలవగానే మీ అందరూ వచ్చినందుకు. సాధారణంగా ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించాం. పరిపాలన ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న తర్వాత ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఏ ప్రభుత్వం అయినా మొద మొదట్లో మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, ఏ ప్రభుత్వాన్నన్నా స్థిరపడాలంటే ఒక ఆరు నెలల సమయం ప్రతి ప్రభుత్వానికి ఇవ్వాలి. ఎందుకంటే వారి పరిపాలన అర్థం చేసుకోవడానికి కొంత టైం పడుతుంది కాబట్టి ఆరు నెలల సమయం ఇవ్వాలనే ఉద్దేశంతో ఆనాడు మా ముఖ్య మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా అందరికీ దిశానిర్దేశం చేశారు. కానీ ఇక్కడున్న పాలకులు, ఇక్కడున్న మంత్రి గారు, ఇక్కడున్న మంత్రి గారి అనుచరులు వారి దుస్థితి చూస్తుంటే మొదటి రోజు నుంచే ఇక్కడ అవినీతికి తలుపులు తెరిచినట్టుంది. ఈ నియోజకవర్గంలో అనేక రకాల కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇసుక దందాలు జరుగుతున్నాయి, భూ కబ్జాలు జరుగుతున్నాయి, పేకాట క్లబ్బులు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా చెప్పుకోలేని దుస్థితి ఏంటంటే ఈ నియోజకవర్గంలో పుట్టి సిగ్గుపడుతున్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎక్కడ గంజాయి పట్టుకున్నా అన్ని వేలులు కూడా రామచంద్రపురం నియోజకవర్గం వైపు చూపిస్తున్నాయంటే ఈ నియోజకవర్గంలో పాలకుడు దుస్థితి, పాలకుడు కింద ఉన్నటువంటి అనుచరుల దుస్థితి ఏ విధంగా పేటరేగిపోతున్నారు ఈ అందరూ కూడా అర్థం చేసుకోవాలి, ప్రజలందరూ కూడా గమనిస్తూ గమనించాలని కోరుకుంటా ఉన్నా. ఉదాహరణకి ఈ లేఅవుటే తీసుకుందాం. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి పేదవాడికి ఇల్లు లేకుండా ఉండకూడదు అనే ఉద్దేశంతో, ఇల్లు లేకుండా ఉండాలనే ఉద్దేశంతో సుమారు రాష్ట్రంలోనే ముప్పై లక్షల ఇళ్ల పట్టాలు ముప్పై లక్షల ఇళ్ల పట్టాలు ఎన్నడూ లేని విధంగా దాదాపు ముప్పై లక్షల ఇళ్ల పట్టాలని ఈ రాష్ట్రంలో ప్రజలకు ఇవ్వడం జరిగింది, పంపిణీ చేయడం జరిగింది. కేవలం ఇళ్ల పట్టాలే కాకుండా ఇల్లు నిర్మించే కార్యక్రమం కూడా ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేపట్టింది. ఇల్లు నిర్మించే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ద్రాక్షారామ, ఉదాహరణకి ద్రాక్షారామ ఫోర్ లేఅవుట్లో ఇక్కడ సుమారు రెండు వేల ఎనిమిది వందల మందికి ఇక్కడ ఇల్లు కేటాయించడం జరిగింది. కేవలం ఇల్లు కేటాయించడం, ఇల్లు నిర్మాణం కొరకు అప్పటి అధికారులు రెండు వేల ఎనిమిది వందల టన్నుల ఇసుకని ఇక్కడ డంప్ చేయడం జరిగింది. ఇల్లు నిర్మాణాలకు, పేదల ఇళ్ల కొరకు, ఇల్లు నిర్మాణాల కోసం. తీరా ఎల్వికలు అయిపోయిన తర్వాత మంత్రి గారు మంత్రి గారు అనుచరుల దుస్థితి ఏంటంటే రాత్రికి రాత్రే సుమారు నూట యాభై లారీలు అంటే రెండు వేల ఒక్క వంద టన్నులు ఇసుకని అక్రమంగా తరలించిపోయారు దౌర్జన్యంగా. కానీ ఇక్కడ విశేషం ఏంటంటే తెలుగుదేశం పార్టీ నాయకులే హౌసింగ్ అధికారులకు ఫోన్ చేసి మేము ఇసుక తీసుకెళ్ళాం, ఏం చేసుకుంటారో చేసుకో పోండి అని చెప్పడం ఎంతవరకు ఈ నియోజకవర్గంలో పరిస్థితులు దారి తీస్తున్నాయి ఒక్కసారి మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. తీరా హౌసింగ్ ఏఈ గారు మొన్న నిన్ననే చూసాం, ద్రాక్షారాం పిఎస్లో కంప్లైంట్ ఇచ్చారు. ఎవరి మీద కంప్లైంట్ ఇచ్చారు? ఆయనే స్వయాన ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. ఎవరెవరు నన్ను ఫోన్ చేసి బెదిరించారు, దాంట్లో ప్రధాన ముద్దాయి ఎవరు, సెకండ్ ఎవరు ఫోన్ చేశారు, మూడోవారు ఎవరు ఫోన్ చేశారు, వీళ్ళందరి పేర్లు హౌసింగ్ ఏఈ గారు ఫోన్ చేసి తీరా కేసు ఎవరి మీద పెట్టారండి? ఏ వన్గా ఏ వన్గా ఎవరు పెట్టారంటే కట్టా అశోక్ పండు, ఏ టూగా ఎవరు పెట్టారంటే కాండ్రేగుల సాయిరాం, ఏ త్రీగా ఎవరు పెట్టారంటే ఆదుమూలపు సాయి మణికంఠ, ఏ ఫోర్గా ఎవరిని పెట్టారంటే వాసం శెట్టి చంద్రశేఖర్ అలియాస్ బాలా. ఇంకా ఈ అన్నిటికీ చిన్న చేపలను పట్టుకుని ప్రధానమైన పెద్ద చేపను మాత్రం వదిలేశారు. ఎవరది? ఎవరు? ఈ నియోజకవర్గంలో గత రెండున్నర రెండున్నర నెలలుగా అనేక అక్రమాలు, భూ కబ్జాలు, ఇసుక దందాలు, పేకాట క్లబ్బులు నిర్వహిస్తున్నటువంటి దొంగల శ్రీధర్ మాత్రం పరోక్షంగా మంత్రి గారి ఆదేశాలతో పక్కకు తప్పించడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసం అని మీ ద్వారా నేను అడుగుతూ ఉన్నా. మేమల్లా కోరేది ఒకటే, ఎక్కడైతే అన్యాయంగా అక్రమంగా తరలించారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము వల్ల ఒకటే అడుగుతున్నాం, ఆ ఇసుకని అధికారులు రికవరీ చేయాలి. ఇక్కడి నుంచి ఏవైతే జేసీబీల్లో ఎత్తిన ఇసుకని జేసీబీని సీజ్ చేయాలి, అదేవిధంగా లారీలను సీజ్ చేయాలి. ఇవన్నీ కూడా మేమల్లా ఎట్టి పరిస్థితుల్లో పేదలకు నిర్మించి ఇళ్ళ కోసం నిర్మించి నిర్మించి తగబట్టిన ఇసుకని తరలించారు కాబట్టి ఈ ఇసుకని రికవరీ చేసే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తూనే ఉంటుందని మీ ద్వారా మేము రాజంపేట నియోజకవర్గ ప్రజలకు మీ ద్వారా నిర్వ తీసుకొస్తా ఉన్నాం. అదేవిధంగా ఎవరైతే ప్రధానంగా ఉన్నటువంటి ఉన్నాడో దొంగల శ్రీధర్ అనే వ్యక్తిని ఏ వన్గా ఎఫ్ఐఆర్లో చేర్చాలని మేము అధికారులకు, పోలీసు అధికారులు కూడా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఎస్పీ గారి దగ్గరికి వెళ్తాం, డిఐజీ గారి దగ్గరికి వెళ్తాం, డీజీపీ గారి దగ్గరికి వెళ్తాం. అదేవిధంగా పోలీస్ స్టేషన్ ఎదుటి ధర్నా కూడా నిర్వహిస్తామని ఈ సందర్భంగా మీ అందరూ కూడా మనవి చేసుకుంటున్నాం.
నమోదు చేసి వారిని శిక్షించాలని మేమంతా కూడా ఈ పేద ప్రజల తరఫున పోరాటం చేస్తా ఉన్నాం. గౌరవ మంత్రివర్యులకు చెప్తా ఉన్నాం. మరి ఇటువంటి వారిని ప్రోత్సహించడం సరికాదు, చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి మా నాయకులు సూర్యప్రకాష్ గారు మాట్లాడతారు. నమస్కారం.
గత ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వాలనే సంకల్పంతో అర్బన్ నుంచి రూరల్ నుంచి ఇరవై ఐదు మంది ఇరవై ఐదు వందల మంది లబ్ధిదారులను ఇక్కడ ఇల్లులు కట్టించడానికి, ఏదైతే పేదలకు ఇల్లులు కట్టించడానికి ఈ ఇసుక, ఐరన్, సిమెంటు మూడు కూడా ప్రభుత్వమే సరఫరా చేసి పేదలకు ఇల్లు కట్టించేది. అటువంటి ఇసుకని ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము ఇసుక, ఉచిత ఇసుక ప్రతి లబ్ధిదారుడికి ఉచిత ఇసుక ఇస్తానన్నది. కానీ ప్రతి లబ్ధిదారుడికి ఉచిత ఇసుక ఇవ్వట్లేదు, ప్రతి కార్యకర్తకే ఉచిత ఇసుక ఇస్తున్నారని దీన్ని బట్టి అర్థమవుతుంది. ఎందుకంటే ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ఎక్కడైతే నిల్వలు ఉన్నాయో తెలుగుదేశం కార్యకర్తలు ఆ ఇసుక మీద దోపిడీ చేసి రాత్రులు దొంగతనం చేసి దొంగతనంగా పట్టిపోవడం జరిగింది. అవి అక్కడికి అక్కడ వరకు జరిగింది, అలాగే జరిగింది. కానీ ఇది ప్రభుత్వ సొమ్ము, ప్రభుత్వ డబ్బుతో ఇక్కడ ఇసుక నిల్వ వేయడం జరిగింది. ప్రభుత్వ డబ్బు డబ్బులు కూడా ఇవాళ కొల్లగొట్టుకునే తెలుగుదేశం కార్యకర్తలు రాత్రికి రాత్రే పట్టుకుపోవడం జరుగుతుంది. దీనిని ఇక్కడ ఉన్న స్థానిక మంత్రివర్యులు, రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద తక్షణము చర్యలు తీసుకుని ప్రతి పేదవాడికి న్యాయం జరిగే విధంగా వాళ్ళపై చర్యలు తీసుకోవాలని ఈ అందరూ సభాముఖంగా మా కన్వీనర్ ఈనాడు పిల్లి సూర్యప్రకాష్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ ఇసుక నిల్వల దగ్గరికి వచ్చాం. ఇక్కడ చూస్తే, ఇక్కడ వాతావరణం చూస్తే మొత్తం అంతా నైట్ నైట్ డంపింగ్ చేయడం జరిగింది. అదే విధంగా ఇక్కడ ముద్దాయిలు ఎవరనేది విచారణ చేయవలసిన అవసరం కూడా లేదు. ఎందుకంటే హౌసింగ్ ఏఈకి డిఈకి ఫోన్లు చేసి మేమే ఇసుకట్టుకెళ్ళాం, మీరు ఏం చేస్తారని వాళ్ళని బెదిరించడం కూడా జరిగింది. కాబట్టి మేము పలానా వ్యక్తులను పేర్లు చెప్పట్లేదు.
ఎవరైతే హౌసింగ్ దేవుల దగ్గర మేము అట్టుకెళ్ళామని ఒప్పుకున్నారో వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోవాలని మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ ఇంతటితో ఆగదు. ఈ ఇసుక మళ్ళీ రీ రీబ్యాక్ చేసి ఇక్కడ మళ్ళీ ఇది అటుకెళ్ళిన ఇసుక మళ్ళీ తిరిగి తేవాలి. అదే విధంగా వాళ్ళ మీద కేసులు పెట్టి తగిన చర్యలు తీసుకున్న వరకు ఈ ఉద్యమం ఆగదని అందరికీ తెలియజేస్తున్నాం.
అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ఆరు నెలల సమయం ఇవ్వాలి, ధర్మం కూడా. ఎందుకంటే పరిపాలనలో సెటిల్ అవ్వడానికే ఒక ఆరు నెలల సమయం పడుతుంది కాబట్టి అపోజిషన్గా ఉన్న మేము ఎటువంటి కార్యాచరణ చేపట్టబోకూడదని ఆనాడు మా ముఖ్యమంత్రి, అప్పుడు అప్పటి ముఖ్యమంత్రి మా నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కానీ ఇన్ఛార్జీలు కానీ దిశానిర్దేశం చేయడం జరిగింది. కానీ ఏం చేసింది ఈ ప్రభుత్వం అంటే, ఇక్కడ స్థానికంగా ఉంటే మంత్రి గారు, మంత్రి గారి అనుచరులు ఏం చేస్తున్నారంటే పరిపాలనపై దృష్టి పెట్టకుండా పరిపాలనపై దృష్టి పెట్టకుండా వచ్చిన నాటి నుంచి, అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నేటి వరకు అంటే డెబ్బై ఐదు రోజుల సమయం అవినీతి గేట్లు తెరిచినట్టు ఎక్కడ చూసినా దందాలే. ఇసుక పక్కన ఇసుక దందాలు, ఇంకో పక్కన పేకాట క్లబ్బులు, ఇంకో పక్కన భూ కబ్జాలు. ఇంకా చెప్పుకోలేని దుస్థితి ఏంటంటే ఈ రాష్ట్రంలో ఎక్కడ గంజాయి పట్టుపడ్డా అన్ని వేళ్ళు రామచంద్రపురం నియోజకవర్గం వైపు, రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుల వైపు, రామచంద్రపురం నియోజకవర్గంలో గెలిచినటువంటి మంత్రి గారి వైపు చూపిస్తున్నాయంటే దౌర్భాగ్య పరిస్థితి. మేము చెప్పుకోలేని, మా నియోజకవర్గంలో మేము బతుకుతున్నట్టు మేము చెప్పుకోలేని పరిస్థితి ఈనాడు ఏర్పడింది. ఉదాహరణకి ఇదే ఇక్కడ ఈ లేఅవుట్లో ఉన్నాం. ఎవరి కోసం నిర్మించారు ఈ లేఅవుట్? ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఒక్కరూ పేదవారు ఇల్లు లేకుండా ఉండకూడదనే ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్ద ఎత్తున పేదలందరికీ ఇల్లు కార్యక్రమాన్ని చేపట్టి దాదాపు ముప్పై రెండు లక్షల ఇళ్ల పట్టాలని ప్రతి ఒక్కరికి పంపిణీ చేయడం జరిగింది. లేఅవుట్లు వేసి కేవలం లేఅవుట్లు వే వేయడమే కాకుండా ఇల్లు నిర్మించే కార్యక్రమం కూడా అప్పటి ప్రభుత్వం చేపట్టి సుమారు ఆ అందులో భాగంగా ద్రాక్షార్మ ఫోర్ లేఅవుట్లో ఆనాడు అధికారులు రెండు వేల ఎనిమిది వందల మందికి లబ్ధిదారులకు ఇక్కడ ఇసుకని డంప్ చేయడం జరిగింది. సుమారు మూడు వేల టన్ను నాలుగు వేల టన్ను ఇసుకని డంప్ చేయడం జరిగింది. ఆ ఇసుకని దౌర్జన్యంగా అక్రమంగా అన్యాయంగా పేదల ఇసుకని దోచుకుంటే ఎవరు అడగరని ఉద్దేశంతో స్థానికంగా ఉండేనటువంటి ఉన్నటువంటి మంత్రి గారి అనుచరులు, మంత్రి గారి ప్రధాన అనుచరుడు వీళ్ళందరూ కలిసి రాత్రికి రాత్రే ఈ లేఅవుట్ నుంచి సుమారు రెండు వేల ఒక వంద టన్ను ఇసుకని అక్రమంగా తరలించిపోయి అమ్ముకున్నారు. అంటే ఎటువంటి పరిస్థితితో ఈ నియోజకవర్గంలో దారి తీస్తున్నాయో ఒక చిన్న ఉదాహరణ ఇది. ఇదే కాకుండా గతంలో అంటే గతంలో అంటే నెల రోజుల క్రితమే యానాం టు గంగవరం రోడ్లో ఇప్పటికే పోలీసు అధికారులు కేసు పెట్టారు. మనందరికీ తెలిసిన విషయమే. ఇద్దరిని ఇద్దరిపై కేసులు పెట్టారు. ఎందుకు పెట్టారు ఆ కేసులు? వచ్చి పోయే వాళ్ళని ఎక్సైజ్ అధికారులు అని చెప్పి వారి నుంచి వెయ్యి నుంచి పాతిక వేల రూపాయలు వసూలు చేస్తున్న పరిస్థితులు ఆడు ఆనాడు మనం చూసాం. వారిని కూడా నేటి వరకు అరెస్ట్ చేయలేని పరిస్థితి ఇక్కడ పోలీసుల పరిస్థితి. అదే కాకుండా ఈరోజు కేసు స్వయాన ఇక్కడ హౌసింగ్ ఏఈ గారు ఎవరికి ఎవరి మీద కంప్లైంట్ ఇచ్చారు, కంప్లైంట్ ఇస్తూ వీడియో రిలీజ్ చేయడం జరిగింది. మేమల్లా వీళ్ళ మీద కేసు పెట్టండి, వీళ్ళ మీద కేసు పెట్టండి అని మేము ఎక్కడ డిమాండ్ చేయట్లే. స్వయాన మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి హౌసింగ్ ఏఈ గారు మొదటగా చెప్పిన పేరేంటి, రెండో ఎవరు మేమే అక్రమంగా ఇసుక తరలించాం, దౌర్జన్యంగా మేమే తరలించాం అని అధికారులకు ఫోన్ చేయడం, తర్వాత రెండో పేరు ఎవరు, మూడో పేరు ఎవరు, ఇవన్నీ కూడా వరుస పెట్టి ఆయన పేర్లు చెప్తూ వీడియో రిలీజ్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ పోలీస్ అధికారులు చాలా తెలివితేటలుగా దాన్ని ఎలా సర్దుమణుగు చేశారంటే, మంత్రి గారి ఆదేశాలతో ఎలా సర్దుమణుగు చేశారంటే, ఏ వనగా ఎవరిని పెట్టారు, కట్టా పండు అనే వ్యక్తిని పెట్టారు. ఏ టూగా ఇంకో సాయిని తీసుకొచ్చారు. ఏ త్రీగా ఎవరైతే ఇక్కడ దౌర్జన్యంగా ఇసుక తరలించాడో, ప్రధాన అనుచరుడు అని చెప్పుకుంటున్నాడో వాళ్ళ బామర్ది ఇంకో సాయి మణికంఠ అనే పేరు. ఏ ఫోర్గా అలియాస్ బాల. వీళ్ళందరూ కూడా ఎలాంటి వ్యక్తులు ప్రత్యేకించి నేను రామచంద్రపురం నియోజకవర్గంలో చెప్పాల్సిన పని లేదు. మేమల్లా డిమాండ్ చేసేది ఒకటే, హౌసింగ్ ఏఈ గారు ఏవైతే పేర్లు చెప్పారో అవన్నీ కూడా ఎఫ్ఐఆర్లో నమోదు చేయాలి. ఎవరి పేర్లు పక్కన పెట్టారు? కావాలని మంత్రి గారు అనుచరుడని దొంగల శ్రీధర్ అనే వ్యక్తిని చాలా చాకచక్యంగా తెలివితేటలతో తప్పించారు కాబట్టి అతని పేరు కూడా ఎఫ్ఐఆర్లో చేర్చాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఒకవేళ చేర్చిన పక్షంలో మేము కూడా జిల్లా ఎస్పీ గారికి కంప్లైంట్ చేస్తాం, అదేవిధంగా డిఐజీ గారికి కంప్లైంట్ చేస్తాం, డీజీపీ గారికి కంప్లైంట్ చేస్తాం. ఈ నియోజకవర్గం జరుగుతున్న పరిస్థితులని వారి ముందుకు తీసుకొస్తున్నాం.
ఎటువంటి కార్యక్రమానికన్నా రాబోయే రోజుల్లో సిద్ధపడతాం. ఖచ్చితంగా అన్యాయంగా ఇక్కడి నుంచి తరలించిపోయిన ఇసుకని రికవరీ చేయాలి, జేసీబీల్ని సీజ్ చేయాలి, లారీల్ని సీజ్ చేయాలి, ఏ ఒక్కరిని విడిచిపెట్టాం. మరింత కార్యక్రమాన్ని ఉధృతం చేస్తాం. రామచంద్రపురం ఇసుక తరలించి రికవరీ చేసే వరకు మా పోరాటం ఆగదు. రామచంద్రపురం నియోజకవర్గ ప్రజల పక్షాన నిలబడతామని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను. Thank you.